Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఏడు శనివారాల వ్రతం గురించి చెప్తున్నాను. ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అన్ని గురి దాని గురించి అంత వివరంగా చెప్తాను. నేనైతే ఇది ఫస్ట్ వారం నేను చేసుకునేది. నేనైతే ఫ ప్రతి వీక్ ఏడు దీపాలు, ఏడు పిండి దీపాలు వెలిగించుకుంటున్నా వెలిగించుకుంటున్నాను. ఇది ఎందుకు చేసుకోవాలంటే పూజ మీ ఇంట్లో ప్రశాంతత లేకపోయినా, లేకపోతే మీకు ఏదన్నా సుఖ కోరికలు ఎన్నో ఉన్నా మీరు ఈ పూజను చేసుకుంటే చాలా ఇంట్లో అంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీరు ఏదన్నా కోరికలు అనుకున్నా, అలాగే మీరు ఈ ఏడు శనివారాల వ్రతం అయిన తర్వాత కూడా ఈ పూజని మీరు ప్రతి శనివారం మామూలుగా కూడా చేసుకోవచ్చు. పిండి దీపాలు వెలిగించుకొని ఇంట్లో చాలా బాగుంటుంది. అలాగే ఈ పూజ ప్రాసెస్లోకి వెళ్ళొచ్చు. ఫస్ట్ ఒక పీట తీసుకొని పసుపు రాసుకోవాలి.
N N N Apple
ఆ పీట మొత్తం పసుపు రాసుకున్న తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకోవాలి.
N O
మొత్తం నాలుగు అంచుల్ని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఈ కుంకుమ బొట్టు పెట్టుకునే ప్రాసెస్లో నేను ఏమేమి కావాలో కూడా చెప్తాను.
N
నేనైతే సలివిడి వడపప్పు చేసుకున్నాను, అలాగే పానకం చేసుకున్నాను ప్రసాదాలుగా. ఇవైతే సరిపోతాయి. లాస్ట్ వీక్ అయితే మీకు ఎక్కువ కావాలి ప్రసాదాలు, ఏడు ప్రసాదాలు. ఏ మీరు ఏమి చేసినా ఏడో వారం అన్నీ ఏడు ఉండేలా చూసుకోవాలి. ఇది ఫస్ట్ వీక్ కాబట్టి మీరు అలా ఏమీ అవసరం లేదు. మీరు ఒక్క దీ వారానికి ఒక్కొక్క దీపం వెలిగించుకున్నా సరిపోతుంది పిండి దీపం. లేకపోతే ఒక వారానికి ఒకటి, రెండు వారాలు రెండు, మూడో వారం మూడు అలా వెలిగించుకున్నా సరిపోతుంది.
L O N N N
మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోవచ్చు. లేకపోతే ప్రతి వారం ఏడు దీపాలు వెలిగించుకుంటా అంటే అది మీ ఇష్టం.
L O N N N
అలాగే ఇప్పుడు కుంకుమ బొట్టు పెట్టేసుకున్న తర్వాత వరిపిండి తీసుకొని పద్మం ముగ్గు వేసుకోవాలి. మీకు ఏంటంటే నేను ఆ వీడియోలో నాకు ఆ పీట మీద నేను వేసిన ముగ్గు మీకు కనిపించట్లేదని చెప్తున్నాను.
N
మీకు వరిపిండితోనే వేసుకోవాలి, ముగ్గుతో ఎలాంటి ముగ్గుతో కూడా వేసుకోకూడదు.
L O N
ఏంటంటే ఇది పూజకు సంబంధించింది కాబట్టి వరిపిండితోనే వేసుకోవాలి.
N.
ఈ ముగ్గన్ని ఇది ముగ్గు పెట్టేసిన తర్వాత పసుపు కుంకుమ తీసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, అలాగే కొంచెం కుంకుమ వేసుకోవాలి, అలాగే కొంచెం అక్షింతలు వేసుకోవాలి. ఇక్కడ ఎలాగో వేసేసుకుంటున్నాం కాబట్టి మనం ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మీరు పసుపు జాకెట్ అయినా పర్వాలేదు, ఎరుపు జాకెట్ అయినా పర్వాలేదు, అది మీ ఇష్టం. కానీ బ్లౌజ్ పీస్ మాత్రం కొత్తదై ఉండాలి, వాడకూడదు. బ్లౌజ్ పీస్ వేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది కదా, దానికి కంపల్సరీ లక్ష్మీదేవి ఉండాలి. ఆ ఫోటో ఒక్క వెంకటేశ్వర స్వామి ఒకటే కాదు, లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి కలిసి ఉన్న ఫోటో తీసుకోవాలి. అలాగే తమలపాకులు పెట్టుకోవాలి. కుడివైపున వినాయకుని పెట్టుకోవాలి, ఎడమ వైపున లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. నా దగ్గర విగ్రహం ఉందని పెట్టాను. మీ దగ్గర వినాయకుడు ఒక్కటి ఉన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే వినాయకుడిని పసుపుతో చేసన్నా పెట్టుకోవచ్చు. అలాగే ఒక రెండు దీపం కుందులు తీసుకొని దీపపు కుందులు తమలపాకులు వేసి పెట్టాలి. రెండు పెట్టుకున్నాను నేనైతే. అలాగే తమలపాకులు రెండేసి తమలపాకులు ఏడు ఏడులా పెట్టుకోవాలి. రెండేసి పెట్టి ఏడు సా ఏడు పెట్టుకోవాలి. దానికి పసుపు కుంకుమ బొట్టు కంపల్సరీ పెట్టుకోవాలి. అలాగే దీపారాధన కుందులు కూడా పసుపు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. నేనైతే పిండి దీపాలను అయితే ఏడు చేసుకున్నాను. ప్రతి వీక్ నేను ఏడు చేసుకుని పెట్టుకుంటాను. నేను లాస్ట్ ఇయర్ కూడా చేశాను, ఈ ఇయర్ కూడా చేశాను. శ్రావణ మాసానికి చేస్తాను నేను ఈ వెంకటేశ్వర స్వామి పూజ. మీరు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఒక తాంబూలం పెట్టుకోవాలి. తమలపాకు, అరటిపళ్ళు ఒక్క పెట్టుకోవాలి. అలాగే ఇవంతా అయిపోయింది కాబట్టి ఇవన్నీ పెట్టేసుకున్నాం కాబట్టి ఒత్తులు తీసుకోవాలి. ఈ కుందులు అయితే రెండేసి వేసుకొని రెండు పెట్టుకోవాలి ఒత్తులు. ఫస్ట్ ఒత్తులు వేసుకోవాలి. అలాగే ఇవి కుందుల్లో అయిపోయిన తర్వాత ప్రమిదలు పిండి దీపాల్లో ఏడేసి వేసుకోవాలి ఒత్తులు. ఒక్కొక్క పం పిండి దీపంలో ఏడేసి వేసుకోవాలి. మీరు ఏంటంటే ఏడేసి వేసుకుంటేనే మనకి మనకి ప్రాసెస్లో అయితే ఏడేసే వేసుకోవాలి పిండి దీపాల్లో. రెండు అలా ఎప్పుడు వేసుకోకూడదు. దీంట్లోకి వచ్చేటప్పటికి ఏడు ఒత్తులు తీసుకొని వేసుకోవాలి. మీరు ఫస్ట్ తీసుకొని పెట్టేసుకోండి ఒత్తుల్ని. అవన్నీ తీసుకొని పెట్టేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది పూజలో అన్నీ పెట్టుకుంటే ముందే. అలాగే దీపపు కుందుల్లో నువ్వుల నూనె వేసుకోవచ్చు. ఈ పిండి దీపాల్లో ఆవు నెయ్యి వేసుకోవాలి. లేకపోతే మీకు ఆవు నెయ్యి కానీ ఆప్షనల్ ఆప్షన్ లేకపోతే నువ్వుల నూనె పిండి దీపాల్లో కూడా వేసుకోవచ్చు. లేకపోతే మీకు నువ్వుల నూనె లేకపోతే మొత్తం అంతా ప్రమిదల్లో కూడా ఆవు మొత్తం అన్నీ ఆవు నెయ్యి వేసేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నువ్వుల నూనె ఆవు నెయ్యి వేసుకుంటే మాత్రం చాలా మంచిది. అలాగే వెంకటేశ్వర స్వామికి అలంకరణ అంటే చాలా ఇష్టం. మీరు ఎంత బాగా అలంకరణ చేస్తే అంత అలంకార ప్రియుడు కదా, అందుకని మీరు ఎంత ఎన్ని పువ్వులతో అలంకరణ చేస్తే అంత మంచిగా ఉంటుంది, పూజలు బాగా కనిపిస్తుంది. అలాగే ఆయనకు చాలా ఇష్టం కదా. నేనైతే తులసి మాల తీసుకున్నాను. అలాగే విరజాజులు ఉన్నాయి, విరజాజులు కూడా పెట్ మాల పైన పెట్టాను. అలాగే గులాబీ పువ్వులు, చామంతి పువ్వులతో నేనైతే అలంకరణ చేశాను.
అదైతే సరిగ్గా ఉండట్లేదు పైన వేసి పెట్టిన మాల, అందుకని అది అలా పడిపోతుందని నేను మళ్ళీ సరిగ్గా చేసి పెడుతున్నాను. మీరు మీకున్నంతలో ఎలా చేసినా సరిపోతుంది. కానీ మీరు చేసే భక్తి శ్రద్ధలతో చేస్తే మీకు దే వెంకటేశ్వర స్వామి మీరు అనుకున్న చూసి మీ భక్తి అన్నీ చూసి ఆయన చేస్తారు. అలాగే నేనైతే చామంతి పువ్వులు అయితే పెడుతున్నాను. మనం ఎలా చేసినా పూజలు భక్తితో చేయాలి. మీకు ఈ పూజ చేసుకున్న రెండు మూడు వారాల్లో మీరు అనుకున్న కోరిక అయితే నెరవేరుతుంది. చాలామందికి అయితే ఇప్పుడు ఇలా మీరు ఇవన్నీ పూజ మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ కూడా ఈ పిండి దీపాలు లేకుండా తీసేసి ఇవన్నీ కొండెక్కిన తర్వాత పిండి దీపాలు తీసేసి దీప కుందులు తీసి మళ్ళీ దీప దీపాలు పెట్టుకొని నైట్ ఈవినింగ్ హారతి ఇచ్చి పూజ చేసుకుని మీరు గుడికైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు పూజ చేసుకుని గుడికైనా వెళ్ళొచ్చు, వెంకటేశ్వర స్వామి గుడికి మీరు ఎలాగైనా ఏదైనా చేయొచ్చు. నేనైతే ఇది పిండి దీపాలు అయితే ఆవు నెయ్యి వేసుకుంటున్నాను. ఈ ప్యాకెట్ నేనైతే తీసుకున్నాను. ఇదైతే ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే మనకి ఒక త్రీ వీక్స్ టూ వీక్స్ వచ్చేస్తాయి. అంటే నేను ఏడు పిండి దీపాలు పెట్టుకున్నాను కాబట్టి అదే ఒకటి వారం, సెకండ్ వీక్ రెండు, థర్డ్ వీక్ మూడు అలా పెట్టుకున్న వాళ్ళకైతే మీకు ఒక లాస్ట్ వీక్ వరకు వచ్చేస్తుంది, సెవెన్ వీక్స్ వరకు వచ్చేస్తుంది. అలాగే మీరు ఏడు వారాలు చేసిన తర్వాత ఇంకొక వారం ఎనిమిదో వారం కూడా చేయాలి. ఈయనకి వడ్డీ అంటే చాలా ఇష్టం కాబట్టి వడ్డీ రూపంగా ఇంకో ఎనిమిదో వారం చేస్తే ఇంకా మంచిది, మంచి ఫలితం వస్తుంది. అలాగే మీ పిల్లలకి మంచి మార్క్స్ రావాలన్నా, మంచి జాబ్స్ రావాలన్నా అలాగా ఈ పూజ అనుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు చేసుకోవాలి ఎప్పుడు చేసుకోవాలని ఏమీ లేదు. ఈ పూజ మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు. కానీ శ్రావణ మాసంలో చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఏంటంటే మీరు ఈరోజు అనుకొని తర్వాత చేసుకుందామని వాయిదా వేయకూడదు. మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడే చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. నేనైతే సలివిడి వడపప్పు పానకం పెట్టుకున్నాను. మా దీంట్లో అయితే ప్రమిదలో అయితే ఆయిల్ వేసుకున్నాను. మీరు ఎప్పుడు దీపాలు వెలిగించినా అగ్గిపెట్టెతో వెలిగించకూడదు, ఏకహారతితోనే వెలిగించాలి. లేకపోతే మీకు ఏమీ అది లేకపోతే అగరత్తులు ఉంటాయి కదా, అగరత్తులతో వెలిగించుకోవచ్చు.
మీరు ఎప్పుడు ఈ పూజలు చేసేటప్పుడు ప్రతిసారి వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఉండాలి. గోవింద అంటూ, లేకపోతే ఏదో గోవిందం స్వ అన్నీ వెంకటేశ్వర స్వామి అన్ని స్వరాలన్నీ చదువుకుంటూ ఉండాలి. లేకపోతే మీరు టీ మీకు ఏదైనా పక్కన టీవీ ఉన్నా, ఫోన్ ఉన్నా అందులో గోవిందనామాలు కానీ, గోవింద వెంకటేశ్వర అష్టోత్తరాలు కానీ మీరు అవన్నీ పెట్టుకుంటూ ఈ పూజ చేసుకుంటూ ఉంటే మీకు మైండ్లో ఇంకా అలా గో వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ పూజ. నేనైతే దీపాలు అయితే వెలిగించేసాను, మొత్తం ఏడు దీపాలు. మీరు జాయిగా నిదానంగా వెలిగించాలి. ఏంటంటే ఆ ఏడు ఒత్తులు కదా, అవన్నీ నలిపి ఫస్ట్ అప్పుడు వెలిగించుకుంటే బాగుంటుంది, అప్పుడు త్వరగా వెలుగుతాయి. మీరైతే పూజ అయితే చేసుకుని ముందు విఘ్నేశ్వరుని పూజించుకోవాలి. ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని షోడోపచార పూజ చేసుకోవాలి. అలాగే వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు ఉంటాయి కదా, అష్టోత్తరం కానీ ఇవన్నీ చదువుకొని తర్వాత పద్మావతి దేవి అష్టో నా నూట ఎనిమిది నామాలు చదువుకొని, లక్ష్మీదేవి నామాలు అన్నీ చదువుకొని చేసుకోవాలి పూజ. ఆ తర్వాత ఏడు శనివారాల వ్రతం బుక్ ఉంటుంది, ఆ బుక్లో కథ ఆ కథ చదువుకోవచ్చు. లేకపోతే చదవలేని వారు అయితే యూట్యూబ్లో పెట్టుకొని విని ఈ పూజ చేసుకోవచ్చు. ఇదంతా అయిన తర్వాత హార కొబ్బరికాయ కొట్టేసుకుని హారతి చేసుకుంటే ఈ పూజ అయితే అయిపోయినట్టే. అలా మీరు ఏడు వారాలు చేసుకోవచ్చు. అలాగే మీకు ఎప్పుడైనా ఫస్ట్ వీక్ కానీ చేసుకున్న తర్వాత, అంటే ఆడవారికి తప్ప వస్తాయి కదా, అలాంటివి కానీ వస్తే మళ్ళీ ఆ ఫస్ట్ వీక్ చేసింది ఏమీ ఉండదు, మళ్ళీ ఆ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. అదే సెకండ్ వీక్ అయిన తర్వాత అలా వస్తే మీరు లెక్క వేసుకోవచ్చు, థర్డ్ వీక్ థర్డ్ వీక్ అని అలా చేసుకోవాలి. అలా ఏడు వారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. Thanks.